ఆ అబ్బాయి పేరు యేసురాజు. ఈ అబ్బాయి పేరు యేసుబాబు. ఏంటి క్రిస్టియానిటీలోకి వెళ్ళారు మీరు? జై శ్రీరామ్.
మీరు చూసి సాయం చేసావు మా పిల్లలకి మాకు.
అదే పిల్లలు చూశాను, బాధపడ్డాను. ఎప్పుడైనా ఒకటే నేను చెప్పేది, ఒక మతం మారినంత మాత్రం మన జీవితాలు ఏం బాగుపడవు, అర్థమైనా? ఇప్పుడు పాస్టర్ గారికి ఏమైనా ఇస్తావా నువ్వు? చర్చికి వెళ్తావు పోనీ? ఎప్పుడెప్పుడు వెళ్తావు?
వారం వారం వెళ్తున్నాను.
వారం వారమా? అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై శ్రీరామ్. ఈరోజు ఒక సంవత్సరం క్రితం క్రిస్టియానిటీలోకి మారినటువంటి ఒక పేద కుటుంబం, ఏదో రోడ్డు మీద దొరికేటువంటి ప్లాస్టిక్ అవి ఏరుకొని జీవిస్తున్నటువంటి కుటుంబం. సుమారు వాళ్ళకి 5 పిల్లలు అనుకుంటా. ఆ ఇంటి యజమానికి కాలు లేదు. ఈ కారణంతో, పేదరికాన్ని అనుభవిస్తామనే కారణంతో సంవత్సరం క్రితం ఆరోగ్య సమస్యల వల్ల క్రిస్టియానిటీలోకి కొంతమంది పాస్టర్స్ మత మార్పిడి ముఠాలు ఏదైతే పాటిస్తాయో, స్ట్రాటజీ అనుసరిస్తాయో ఆ పకంగా నీకేదో బాగైపోద్ది, నీ జీవితం బీభత్సంగా ఎదిగిపోద్ది, డబ్బులు వచ్చేస్తాయి, ఆరోగ్యం బాగుపడిపోద్ది, ఏదేదో రకరకాల ఆశలు చూపించి క్రిస్టియానిటీలోకి మార్చడం జరిగింది. 100కి 99% మంది ఆరోగ్య సమస్యలో, లేకపోతే ఆర్థిక సమస్యలో, లేకపోతే పెళ్లి కాలేదనో, లేకపోతే ఇంకేదైనా చేతబడి చేశారనో ఇలాంటి కారణాలతో భయపడి పాస్టర్లు చెప్పే మాయమాటలు నమ్మి క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి ఒక కుటుంబంలో ఇది ఒక కుటుంబం. వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు క్రిస్టియన్స్ అని నాకు తెలియదు. కాకపోతే వాళ్ళ యొక్క దీనస్థితి చూసి రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు తెలుసు కదా. గత కొన్ని రోజుల క్రితం సంక్రాంతికి ముందు రోడ్డు మీద వాళ్ళని చూసి బాధ అనిపించి అప్పటికప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి చిన్న షాప్లో ఏం దొరికితే తీసుకొచ్చి ఆ పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా నా మనసులో ఏదో బాధ అనిపించింది, అరే ఏం చేయలేకపోయామని. మళ్ళీ అందుకనే పండగ సందర్భంగా వాళ్ళని ఇంటికి పిలిచి ఒక నెలకి సరిపడా రైసు, బియ్యం, మంచి బియ్యం, అలాగే కూరగాయలు ఒక 10 రోజులకి సరిపడా కూరగాయలు, అలా పిల్లలకి ఒక వారానికి సరిపడా బిస్కెట్ ప్యాకెట్స్, బ్రెడ్స్, చాక్లెట్స్ అన్నీ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. ఇది ఏదో మతం మార్చాలనో లేకుంటే వాళ్ళు క్రిస్టియన్స్ అని ముందే తెలిసి పిలిచిందో కాదు. ఆ విషయం వాళ్ళు చెప్పలేదు, నాకు తెలియదు. కానీ వచ్చిన తర్వాత మాత్రం మన ఆంధ్ర సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా మనం చేస్తే బొట్టు పెట్టి పంపిస్తాం ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే. అలాగా అతిథి దేవోభావలాగా భావించి వాళ్ళందరికీ బొట్టు పెట్టించి హిందుత్వం వైపు ఒక మంచి 4 మాటలు చెప్పి పంపించడం జరిగింది. దయచేసి ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం కామెంట్ తెలియండి. ఇలాంటి వాళ్ళు రండి. ఏ పిల్లలు ఎవరు రాలేదా? రండి, ఇటు రండి. మీకోసం 2 రోజులు వెయిట్ చేయాలా మేము? రండి ఇటురా, అది తీసుకురా. అయ్యో ఎండలో పడుకోబెట్టావు. దా దా వెనక్కి దా.
ఒంగో ఒంగో.
అయ్యో కొంచెం వెనక్కి. మళ్ళీ ఇక్కడ నేను మోసుకెళ్ళడం ఎందుకు? ఒకటే కాలం ఇది.
చాలా కర్ర పెట్టుకున్నాను.
ముందు పిల్లలకి ఇంకో బాబు ఉండాలి ఆ రోజు.
ఉన్నారు.
వచ్చాయి.
ఓకే, పిల్లలకి పట్టుకో, ఒక్కొక్కటి ఇవ్వమ్మా, అది తింటారు వాళ్ళు. ఇగో బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చాను. మీకేరా? వీళ్ళ పేరేంటి?
విజయలక్ష్మి.
విజయ.
లక్ష్మి. ఈ అబ్బాయి పేరు లక్ష్మి, ఈ అబ్బాయి పేరు విజయ.
విజయ. ఆ అబ్బాయి పేరు?
యేసురాజు.
యేసురాజు. ఈ అబ్బాయి పేరు?
చేసుకో.
యేసుబాబు. ఏంటి క్రిస్టియన్లోకి వెళ్ళారు మీరు?
నాది ఏం నమ్ముకున్నా.
అవునా? ఇది ఒకటి ఉందా? పండుగ సాంప్రదాయం ఏదిరా? కుంకుమ ఏది? ఎక్కడ పెట్టా? కుంకుమ తీసుకురా. ఇవన్నీ మీకే. బియ్యం కూడా తెచ్చాను. పక్క జరగరు, ఇటు జరగరు, ఇటు దగ్గర రా, అంత దూరం ఉంది. ఇగో మీకు టమాటాలు, వంకాయలు, ఇవి మీకు కనీసం ఒక 15 రోజులు సరిపోతాయి. ఓకేనా? పిల్లలకు కూడా ఒక 4-5 రోజులు ఇవి తినచ్చు. ఇగో పుదీనా, కొత్తిమీర. ఓం నమః శివాయ. పండగ పండగకి రండి. పడుకుంటాడు, ఎండలో కూడా పడుకుంటున్నాడు వీడు. జై శ్రీరామ్. ఆవిడకి పెట్టు. ఓకే, బాగుందా బ్రెడ్? బాగుందా? నేను బియ్యం కూడా తీసుకొస్తా. ఇగో ఇది నెలకు సరిపడా. ఒకవేళ వచ్చే నెలలో కూడా స్తోమత ఉంటే ఇస్తాను. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పు. ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది నువ్వు క్రిస్టియన్లోకి వెళ్ళి?
ఇలా సంవత్సరం అవుతుంది.
సంవత్సరమేనా?
సార్.
ఎందుకు?
అంటే ఈ మధ్య అంత బాగాలేదన్న, మామూలు దేవుళ్ళలో ఉన్నాము. ఈ
మీరు కూడా వెళ్ళారా?
మధ్యనే చేరాము.
ఈ మధ్యనే చేరారా? వెళ్ళాక ఏమైనా మీకు నయమైంది, ఏమైనా బాగుపడ్డదా? ఏమనిపించింది?
మా దేవుళ్ళలో నిలబడాలని నా అనిపించింది, అందుకని దేవుళ్ళో చేరాం.
ఓకే, మీకు మీరు ఎన్నాళ్ళు అవుతుంది వెళ్ళి?
ఇదేనన్నయ్య వెళ్ళింది ఫస్ట్ టైం.
ఈయన వెళ్ళాడా? అంటే కాలు బాగోలేదని వెళ్ళావా?
అవును.
అంతేనా?
మరి వెళ్ళాక కూడా అలాగే ఉన్నావు ఇబ్బందుల్లో, అదే ఏం బాగుపడలేదు.
దేలే ఏం చేద్దామన్నా మరి మాకు ఎవరు చూసేవాళ్ళేం లేరు, నా దేవుడే మాకు దిక్కు.
మరి నేను హిందూ, నేను బాగానే ఉన్నానుగా.
మీరు చూసి అన్న సాయం చేసావు మా పిల్లలకి మాకు.
అదే పిల్లలు చూశాను, బాధపడ్డాను. ఎప్పుడైనా ఒకటే నేను చెప్పేది, ఒక మతం మారినంత మాత్రం మన జీవితాలు ఏం బాగుపడవు, అర్థమైనా? ఆయన పొద్దున్న లెగిస్తాడు, కష్టపడతాడు, ఎక్కడో తిరిగి వస్తాడు. ఆయన వెళ్ళకపోతే ఇంటికి నడుస్తాడు చెప్పు?
నడవ నడవ
నడదగా. ఇప్పుడు నేనైనా మీకు సాయం చేయాలంటే మనసు ఉండాలిగా, అలాగే రూపాయి ఉండాలిగా మన దగ్గర.
ఉండాలన్నా.
అందుకనే ఎవరో చెప్పారనో లేకుంటే ఏదో ఆరోగ్యం బాగోలేదనో క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోకూడదు. ఏమి మన తాత ముత్తాతల నుంచి హిందువులం కాబట్టి హిందూ ధర్మంలో ఉండి నువ్వు ప్రార్థించాలి దేవుణ్ణి, అంతే.
సరే అన్న. అలాగే.
నువ్వు ఏ దేవుణ్ణి ప్రార్థించినా పూర్తిగా ప్రార్థించాలి.
సరే.
ఇప్పుడు పాస్టర్ గారికి ఏమైనా ఇస్తావా నువ్వు?
లేదు లేదు.
దశభాగాలు అలాంటివి ఏమి అవ్వగా. చర్చికి వెళ్తావు పోనీ? ఎప్పుడెప్పుడు వెళ్తావు?
వారం వారం వెళ్తున్నాను.
వారం వారమా?
వారం వారం.
సరే సరే. నువ్వు శుభ్రంగా అమ్మవారిని, విజయవాడలో ఉంటున్నావు కాబట్టి అమ్మవారిని పూజించి అంతా మంచిగా జరుగుతుంది, సరేనా?
సరే. సరే సరే అన్న.
ఎందుకంటే ఎక్కడెక్కడ నుండో కోటీశ్వర్లు వచ్చి అమ్మవారిని మొక్కుతున్నారు.
అవును.
మనం వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉందా చెప్పు, సరేనా?
లేదు. సరే.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళరండి అమ్మా. బిస్కెట్ ప్యాకెట్లు ఇగో, పడిపోకండి, చాలా కాస్ట్లీ ఇవి. పిల్లలకి చూసుకోండి. మళ్ళీ ఏమైనా ఉంటే కనుక నెక్స్ట్ మంత్ ఏమైనా చూస్తాను. మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ ఫోన్ లేదన్న.
ఫోన్ లేదా? సరే జాగ్రత్త,
సరే అన్న.
వెళ్ళరండి. ఈ పడిపోకుండా చూసుకోండి. బాయ్. రా, జై శ్రీరామనమ్మా. జై శ్రీరామను. రాదా నువ్వంటరా జై శ్రీరామను? జై శ్రీరామ్ అను, పర్లేదు.
జై శ్రీరామ.
సరే వెళ్ళరండి. జాగ్రత్త.